Welcome to Pura Local. ప్రస్తుతం ఉన్న డిజిటల్ ప్రపంచంలో ఒక పరికరం లేకుండా మనం బ్రతకలేము అనే వస్తువే సెల్ ఫోన్. వర్క్ నుంచి ఎంటర్టైన్మెంట్, చెల్లింపుల నుంచి లెక్కింపుల వరకు చాలా పనులు ఇప్పుడు మొబైల్లోనే జరిగిపోతున్నాయి. చాలా మందికి రాత్రి నిద్రపోయే చివరి పని, ఉదయం లేవగానే మొదటి పని సెల్ ఫోన్. అన్లిమిటెడ్ ఇంటర్నెట్తో అన్లిమిటెడ్ బ్రౌజింగ్ రోజువారీ దినచర్యలో ఓ భాగమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఓ వ్యక్తి నెల రోజుల పాటు ఫోన్ వాడకాన్ని పూర్తిగా నిలిపేస్తే ఏం జరుగుతుందో ఆలోచించారా ఎప్పుడైనా? అది మీ శారీరక, మానసిక ఆరోగ్యం ఎలా ప్రభావం చూపుతుందో, వచ్చే మార్పులేంటి? సెల్ ఫోన్ ఒక నెల రోజుల పాటు వాడకుండా ఉంటే అనేక లాభాలున్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇందులో ముందుగా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మన ఫోన్లు ఏదో ఒక message, notification, news, work updates, social media పోస్టులతో మనల్ని ముంచెత్తుతుంది. ఇవి మన ఆందోళన, మానసిక అలసటకు దారితీస్తాయి. ఫోన్ చూడకుండా పక్కన పెడితే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి, ఆందోళన చాలా వరకు తగ్గుతుందని నిపుణులు అంటున్నారు. మనం ఫోన్ చూస్తున్నప్పుడు వెలువడే నీలికాంతి కిరణాలతో నిద్రలేమి సమస్య వస్తుంది. రాత్రిపూట ఫోన్ వాడకం వల్ల ఈ కిరణాలు నిద్రకు చెడగొడతాయి. ఫోన్ వాడకం మానేస్తే మన శరీరం పనితీరును రీసెట్ చేస్తుంది. మంచి నిద్రను కూడా పొందవచ్చు. అధికంగా ఫోన్ వాడితే కంటిపై ఒత్తిడికి దారితీస్తుంది. దాన్ని స్మార్ట్ ఫోన్ విజన్ సిండ్రోమ్ అని కూడా పిలుస్తారు. కళ్ళు పొడిబారటం, చికాకు, వాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఫోన్ నుంచి కొంతకాలం దూరంలో ఉంటే కళ్లకు విశ్రాంతి లభిస్తుంది. దీని ద్వారా కంటి అలసట తగ్గుతుంది. ఎక్కువ కాలం దృష్టి లోపాలు రాకుండా కూడా ఉంటాయి. నిరంతరం ఫోన్ చేతిలో ఉంటే పని చేయాలనే ఆలోచన కూడా రాదు. అందుకే శరీర శ్రమ తగ్గుతుంది. స్క్రీన్ సమయాన్ని తగ్గిస్తే సహజంగానే చురుకైన జీవన శైలి పొందవచ్చు. ఆరోగ్యకరమైన బరువు, మొత్తం శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. సామాజిక చర్యలు ఎక్కువగా ఆన్లైన్లోనే జరుగుతుంటాయి. ఇది వాస్తవ జీవిత కనెక్టివిటీపై ప్రభావం చూపిస్తుంది. ఫోన్ వాడకం తగ్గిస్తే నేరుగా వ్యక్తులను కలిసే వీలు కూడా కలుగుతుంది. కుటుంబం, స్నేహితులతో ఎక్కువ సమయం గడపచ్చు. ఇవి డిజిటల్ కమ్యూనికేషన్ కంటే ఎక్కువ భావోద్వేగ సంతృప్తినిస్తాయి. స్మార్ట్ ఫోన్ వాడకం మన ఏకాగ్రతను దృష్టి మళ్లిస్తుంది. ఫోన్ వాడకం తగ్గిస్తే నోటిఫికేషన్లు, మెసేజ్ల నుంచి ఎలాంటి ఆటంకం ఉండదు. తద్వారా మీ ఏకాగ్రత మెరుగుపడుతుంది. నెల రోజుల పాటు ఆ ఫోన్ వాడకం తగ్గిస్తే వ్యక్తిగత, వృత్తిపరమైన యాక్టివిటీస్ పెరిగి మంచి ఫలితాలు కూడా వస్తాయి. అందుకే ఇకనైనా సెల్ ఫోన్ అధికంగా వాడేవాళ్ళు మొత్తం కాకపోయినా తక్కువ స్క్రీన్ టైం కేటాయించి ఆరోగ్యంతో పాటు వ్యక్తిగత, వృత్తిపరమైన యాక్టివిటీస్ పెంచుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలను పొందవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.